హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. సో ఈరోజు నేను మీకు చాలా కొన్ని మంచి విషయాల్ని, అంటే నా చిన్న చిన్న సంతోషాన్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. యాక్చువల్గా నిన్న స్నేహితుల దినోత్సవం, ఫ్రెండ్షిప్ డే కదా. సో ముందుగా అందరికీ ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు. నిన్న నేను కొంచెం బిజీ ఉండడం వల్ల షేర్ చేసుకోలేకపోయాను. సో ఈరోజు చెప్పేస్తున్నాను అనమాట. ఇంకా శ్రావణ మాసం మొదటి రోజు ఈరోజు కదా. ముందుగా ఫ్రెండ్షిప్ డే గురించి నిన్ననే నేను మీతో ఒక విషయాన్ని షేర్ చేసుకోవాలనుకున్నాను, బట్ చేసుకోలేకపోయాను. అది ఇప్పుడు షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. సరదాగా అందరికీ జనరల్గా మంచి ఫ్రెండ్స్ ఉంటారు. ఇంట్లో పేరెంట్స్తో షేర్ చేసుకోలేనివి కూడా వాళ్ళతో షేర్ చేసుకుంటుంటాం. మనకి ఏదైనా బాధ అనిపించినా కూడా వాళ్ళతో చెప్పుకుంటూ ఉంటాం. అలా మన లైఫ్లో ఒక బెస్టీ అనే మంచి ఫ్రెండ్ దొరకడం అనేది చాలా అదృష్టమే చెప్పాలంటే. అలా మీకు ఒక మంచి ఫ్రెండ్స్ ఉండాలి, ఎవరైనా ఒక్కరైనా చాలు, కానీ మంచి ఫ్రెండ్ అయితే ఆ సంతోషమే వేరు కదా. సో అలాంటి ఫ్రెండ్స్ మీ లైఫ్లో కూడా ఖచ్చితంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, నేను ఒక విషయాన్ని షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ఒక విషయాన్ని ఈ ఫ్రెండ్షిప్ డే సందర్భంగా నేను కూడా మీ అందరితోటి షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. అదేంటంటే, ఒక మంచి ఫ్రెండ్షిప్ నా లైఫ్లో ఒక స్వీట్ మెమరీ, బెస్ట్ మెమరీగా మిగిలిపోతుంది ఖచ్చితంగా. నేను నా సెకండ్ ప్రెగ్నెన్సీ డెలివరీ టైంలో ఇక్కడే, అంటే మేము ఉంటున్న చోటే డెలివరీకి వెళ్ళామన్నమాట. అట్ the time మా ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ నాతో పాటు హాస్పిటల్కి వచ్చారు, ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళు వీళ్ళు ఇద్దరు కూడా. సో అయితే నాకది ముందు పాప అనమాట, తర్వాత బాబు. సో పెయిన్స్ వస్తున్నాయి బాగా. హాస్పిటల్లో వాళ్ళు ఇప్పుడే నీకు డెలివరీ అవ్వదు, మార్నింగ్ డెలివరీ అవుతుంది, సో నువ్వు సైడ్కి తిరిగి పడుకోమ్మా అని చెప్పేసి అన్నారు. బట్ నాకు సెకండ్ డెలివరీ అవ్వడం వల్ల నాకు తెలుస్తుంది డెలివరీ ఖచ్చితంగా అవుతుంది, డెలివరీ పెయిన్స్ అని. వాళ్ళు ఏంటంటే నైట్ డెలివరీ, నార్మల్ డెలివరీ అనమాట, నైట్ డెలివరీ చేయాల్సి వస్తుందని చెప్పేసి సైడ్కి తిరిగి పడుకోమన్నారు. సైడ్కి తిరిగి పడుకుంటే పెయిన్స్ కంట్రోల్ అవుతున్నాయి, ఎక్కడో సన్నగా పెయిన్స్ వస్తున్నాయి, అవి నొప్పి అనిపిస్తున్నాయి. వెల్లకిలా పడుకుంటే బాగా ఎక్కువ పెయిన్స్ వస్తున్నాయి అనమాట. నాకు అర్థమైంది వీళ్ళు కావాలనే ఇలా చెప్తున్నారు అనేసి. సో నేను ఫ్రెండ్స్ ఇద్దరు నాతోనే ఉన్నారు, చెప్పాను ఇలాగ వాళ్ళు కావాలని చెప్తున్నారు, నా వల్ల అవ్వట్లేదు, ఆ పెయిన్స్ నేను భరించలేకపోతున్నాను, వెళ్ళి అడిగేసి రమ్మంటే పాపం వాళ్ళు కూడా 2-3 టైమ్స్ అడిగారు. అడిగితే నర్సులేమో కొంచెం సీరియస్గా ఆన్సర్ ఇస్తున్నారంట. సో అలా నాకు పెయిన్స్ కంటిన్యూ అయ్యాయి. ఉమ్మనీళ్ళు పడిపోతే అప్పుడు చెప్పండి వస్తాము అనేసి అన్నారనమాట. అలా ఆ టైంలో ఆ పెయిన్స్ మూమెంట్లో నేను చెరో ఒక చెయ్యి వాళ్ళిద్దరూ పట్టుకున్నారు.
పెయిన్స్ ఇద్దరు పక్క నుండి లెఫ్ట్ రైట్ ఇద్దరు చెరువు ఒక పక్క నుండి నా చెయ్యి ఇలా పట్టుకొని చాలా ధైర్యం చెప్పారనమాట. సో అలా పెయిన్స్ చాలాసేపు 1.5 hour 2 hours ఏమో I think బాగా పెయిన్స్ వచ్చాయి. తర్వాత ఉమ్మనీళ్ళు పడిపోయాయి. అప్పుడు వెళ్ళి మళ్ళీ డాక్టర్స్కి చెప్పారు. చెప్తే నర్సు గబగబా లోపలికి వచ్చి మీరు కావాలని ఇలా చేస్తున్నారు, మీకు డెలివరీ మార్నింగ్ అవుతుంది అనేసి సీరియస్గా అన్నారనమాట. సేమ్ టైం నేను కూడా సీరియస్గా ఆన్సర్ ఇచ్చాను, ఇది నాకు ఫస్ట్ టైం కాదు, నాకు సెకండ్ టైం, నాకు ఎలా ఉంటుందో తెలుసు, మీరు కావాలనే నైట్ టైం డెలివరీ చేయాల్సి వస్తుందని డిలే చేస్తున్నారు అనేసి నేను ఆ టైంలో మాట్లాడాను. అప్పుడు ఆవిడ వెంటనే నవ్వేసి కూల్ అయిపోయి సో డెలివరీ థియేటర్లోకి తీసుకుపోయారు. తర్వాత డెలివరీ అయింది. అండ్ మా బాబు పుట్టాడనమాట. సో ఫస్ట్ లుక్ చాలా క్యూట్గా అందంగా బాగున్నాడు. సో వాళ్ళిద్దరు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో బాబు పుట్టిన సంతోషం. అలాగే తర్వాత ఈ టాపిక్ ని అప్పుడప్పుడు డిస్కస్ చేసుకునేటప్పుడు వాళ్ళిద్దరు ఏమన్నారంటే, మా చేతులైతే నువ్వు గట్టిగా పట్టుకుని అసలు ఎంత పెయిన్ వచ్చాయో, నీకు నొప్పి వస్తున్న ప్రతిసారి మా చేతులు గట్టిగా పట్టేసుకుంటున్నావు, చాలా పెయిన్ అనిపించింది అనేసి అన్నారనమాట. అప్పుడు నాకైతే తెలియదు నేను ఇలా గట్టిగా పట్టుకుంటున్నాను నాకు పెయిన్స్ వస్తున్న ప్రతిసారి అని. బట్ వాళ్ళిద్దరూ నా పక్క నుండి నాకు ఇచ్చిన ధైర్యానికి నిజంగా ఆ ఒక్క మూమెంట్ నేను ఎప్పటికీ లైఫ్లో మనస్ఫూర్తిగా చెప్తున్నాను, నా మనసుకి అలాగా గుర్తుండిపోతుంది అనమాట. వాళ్ళు మనకి కష్టాల్లోనూ సుఖాల్లోనూ ఎలాంటి సిచ్యువేషన్లోనూ ఎంతవరకు తోడుంటున్నారు అనేది కూడా చాలా అది మెయిన్. అది ఒక్కరైనా ఇద్దరైనా 10 మంది అయినా. సో మనం 100 మందితో ఫ్రెండ్షిప్ చేస్తున్నాం అనేది అసలు కాన్సెప్ట్ కాదు. ఒక్కళ్ళైనా మనసుకు దగ్గరగా ఉండేవాళ్ళు, మనకు ప్రతి విషయంలో తోడుగా ఉండేవాళ్ళు నిజమైన స్నేహితులు అవుతారు. సో అలా వాళ్ళిద్దరూ నాకు మంచి స్నేహితులు అనమాట. చాలా సంవత్సరాలు కలిసి ఉన్నాం. ఇంకా పైగా నేను హైదరాబాద్ వచ్చిన తర్వాత చాలా తక్కువ టైంలో పరిచయం అయ్యారు. అండ్ నా పిల్లలిద్దరిని వాళ్ళ పిల్లల్లా చూసుకునే వాళ్ళు కూడా చక్కగా చాలా బాగా చూసుకున్నారు. అండ్ బాగా ఆడిపించుకునే వాళ్ళు, ఫెస్టివల్స్ ఇలా చక్కగా రెడీ చేసేవాళ్ళు, చాలా సంతోషంగా చాలా సరదాగా మంచిగా చూసుకునేవాళ్ళు. తర్వాత ఇంకొకసారి నాకు వైరల్ ఫీవర్ వచ్చి హాస్పిటల్లో ఉన్నాను. I think ఒక 1 వీక్ వరకు ఉన్నాను, హెల్త్ కార్డ్ అయ్యేసరికి ఆ టైమింగ్ వరకు. సో అలా హాస్పిటల్లో ఉన్నాను. అప్పుడు బాబు చాలా చిన్నవాడు అనమాట. I think 6 months 5 months, నాకు కరెక్ట్ గుర్తు, 8 months ఏమో I think. అప్పుడు కూడా వాళ్ళిద్దరే దగ్గరుండి చాలా బాగా చూసుకున్నారు బాబుని. సో the best friends అంటే లైఫ్లో ఫ్రెండ్స్ చాలా మంది ఉంటారు, ప్రతి చోట ఉంటారు, మంచి మంచి ఫ్రెండ్స్ ఉంటారు. కానీ అందులో కూడా మనసుకి హత్తుకునే ఫ్రెండ్స్ అనేవాళ్ళు రేర్గా ఉంటారు. సో వాళ్ళిద్దరూ నా మనసుకి దగ్గరగా ఉండే మంచి స్నేహితులు అనమాట. సో వాళ్ళ పేర్లు కూడా నేను చెప్పేస్తున్నాను, Anusha and Prashanti. Thank you so much మీ ఇద్దరికి. అలాగే ఆ అన్న వాళ్ళు కూడా, అంటే అనూష హస్బెండ్ అలాగే ప్రశాంతి వాళ్ళ హస్బెండ్ అన్న వాళ్ళు కూడా ఫ్యామిలీ మెంబర్స్లా మేము చాలా హ్యాపీగా ఉన్నాము. దగ్గర దగ్గర 10 ఇయర్స్ వరకు ఒక చోటే ఉన్నాం అనమాట. ఇప్పుడు కొంచెం దూరం అయిపోయింది. ఎనీహో ఎక్కడున్నా కానీ నా మనసులో మీ ఫ్రెండ్షిప్ అనేది, మీతో ఉన్న ఫ్రెండ్షిప్ అనేది అలా గుర్తుండిపోతుంటుంది నేను బతికున్నంతకాలం. Thank you Anusha and Prashanti. Thank you Anusha and Prashanti. అలాగే స్నేహితుల దినోత్సవం శుభాకాంక్షలు మీకు. ఎప్పుడు ఇలా మంచి ఫ్రెండ్షిప్తో కలిసే ఉండాలి అని కోరుకుంటున్నాను. అలాగే మేమున్న ఇంటి దగ్గర ఇంకా చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు. ప్రతి ఒక్కరి పేర్లు చెప్పలేను కాబట్టి ఇక్కడ కూడా అందరూ చాలా మంచి ఫ్రెండ్స్ ఉన్నారు. సో మీ అందరికీ కూడా, అలాగే Sonia and family members all అందరికీ స్నేహితుల దినోత్సవం శుభాకాంక్షలు. ఒక మంచి ఫ్రెండ్ మనకు తోడుగా ఉంటే చాలా ధైర్యంగా ఉంటుంది. వాళ్ళ సపోర్ట్ మనకి కొన్ని సందర్భాల్లో చాలా అవసరం, చాలా ధైర్యాన్ని ఇస్తుంది అనమాట. సో అలాంటి ఫ్రెండ్ ఉంటే మాత్రం ఖచ్చితంగా వదులుకోవద్దు. అలాగే అగైన్ అండ్ అగైన్ ప్రతి ఒక్కరికి కూడా స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు. Thank you.